నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం Election Commission దూకుడుగా ఉంది, అధికారుల మీద చర్యలు తీసుకుంటుంది. ఆల్రెడీ 9 మంది అధికారుల మీద తీసుకున్నటువంటి చర్యల గురించి మనం చూసాం. ఇక డీజీపీ, సిఎస్ఏ మిగిలిన్నారు. వాళ్ళతో పాటుగా purandeswari రాసినటువంటి లేఖలో ఉన్నటువంటి మిగతా అధికారుల మీద కూడా తొందరలోనే చర్యలు తీసుకోబోతున్నారు అనే ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. సో BJP ప్రభావం లేదా purandeswari ప్రభావం ఈ యొక్క ఎన్నికల మీద, అంటే ఈ అధికారుల మీద ఏ విధంగా పడే ఛాన్స్ ఉందంటారు? అందరూ ఊహిస్తున్నట్టుగా, అనుకుంటున్నట్టుగా, ప్రచారం జరుగుతున్నట్టుగా డీజీపీని, సిఎస్ని మార్చొచ్చా?
డీజీపీ సిఎస్లను మారిస్తేనే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరుగుతుంది. పారదర్శకంగా, స్వేచ్ఛగా ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోగలుగుతారు. అధికార యంత్రాంగం కూడా ఇది ఒక గుణపాఠం అవుతుంది. Level playing ground. ఇవాళ తెలుగుదేశం పార్టీకి, వైసీపీకి, జనసేనకి, అన్ని పార్టీలకి నీకు సమాన అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత ఈ ఎన్నికల ముందు యంత్రాంగం పైన ఉంది. ఇక్కడ ఏం జరుగుతోంది? ఆంధ్రప్రదేశ్ అధికార యంత్రాంగం ఒక పార్టీకి ఒగ్గు ఉంటుంది. మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితుల్లో మరి మిగతా పార్టీలకి సమాన అవకాశాలు దొరకటం పరిస్థితి. అందుకే ఇవాళ కేంద్ర ఎన్నికల సంఘం మనం చూసాం, ఏది ఒక 9 మంది అధికారులపై చర్యలు తీసుకుని వారం రోజులు అయింది. 3 ఐఏఎస్లు, 6 ఐపీఎస్లు. దరిమిలా purandeswari లేఖ 22 మంది పైన గురిపెట్టింది. 22 మంది ఇవాళ మరి డిఫెన్స్లో పడ్డారు. purandeswari రాసినటువంటి లేఖ, దానిలో వాస్తవాలను మనం వక్రీకరించకూడదు. ఇవాళ చర్చ ఆమె లేఖపైనో లేదు రాజకీయ ప్రయోజనాలపైనో కాదు జరగాల్సింది. ఆమె లేఖలో ప్రస్తావించిన అంశాలు ప్రస్ఫుటంగా చెప్పిందనమాట. ఇక్కడ ఉన్నటువంటి డీజీపీ ఎవరు? kasireddy rajendranath reddy. ఆయన అసలు ఆ పోస్టుకి ఆయనకున్న అర్హతలేంటి? ఆయన incharge DGP, full addition charge. కానీ మరి ఒక ప్రధానమైనటువంటి రాష్ట్రం, కీలకమైనటువంటి రాష్ట్రంలో ఇన్ఛార్జ్ డీజీపీ ఆధ్వర్యంలో ఎలక్షన్ జరగటం ఏంటి?
గత 2.5 సంవత్సరాల పైనే ఆయన ఉన్నారు కదండి.
అవును, ఏ విధంగా మీరు ఇక్కడ ఇన్ఛార్జ్ డీజీపీ ఆధ్వర్యంలో జరుపుతారు? ఇప్పటికే మార్చి ఉండాల్సింది. ఫుల్ టైం డీజీపీకి 3 పేర్లు పంపండి అని చెప్పి ఈ పాటికి ఆదేశాలు ఇచ్చి ఉండాల్సింది. ఇంకెన్ని రోజులు ఉంది నీకు? కేవలం 35 రోజులు మాత్రమే. ఈ పాటికి యంత్రాంగం అంతా ఒక దారికి వచ్చి ఉండేది. కానీ ఇప్పటికి కూడా మరి చర్యలు లేవంటే ఏదో కేంద్ర ఎన్నికల సంఘం నిన్న ఎస్ఈసి మీనాకి ఒక రిపోర్ట్ పంపమనో ఏదో ఇచ్చారు. మనం చూసాం, ఏది పోలీస్ యంత్రాంగం అంతా ప్యారలైజ్ అయిపోయింది.
ఏది బాధితులపైనే కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి, డీజీపీఏ కోర్టులో నిలబడి సెక్షన్ 151 చదివిన పరిస్థితి ఎప్పుడూ చూడలేదు, ఏ రాష్ట్రంలోనూ ఎరగమన్నమాట. నెక్స్ట్ CS jawahar reddy గారు, ఆయన పాత్ర కూడా ఏంటి, మొన్న జరిగింది కదా పెన్షన్ల విషయంలో ఇచ్చిన ఆదేశాలు ఒకటి, ఆచరణలో జరుగుతోంది ఒకటి. ఇంటింటికి 9 లక్షల మంది రాలేనటువంటి వాళ్ళకి పెన్షన్ పంపమని ఆదేశాలు ఇస్తే ఆయన ఇచ్చిన ఆదేశాలే బేఖాతరయ్యాయి. వాళ్ళని మంచాల మీద మోసుకెళ్లారు. మరి దగ్గర దగ్గర 40 మందో 35 మందో చనిపోయిన పరిస్థితి. దీనికి ఎవరు బాధ్యులు? ఈ పాటికే CS పైన కూడా చర్యలు తీసుకుని ఉండాల్సింది. ఏదో రిపోర్ట్లనో అదనో ఇదనో కాలయాపన చేయటం కాదు కదా. ఇప్పుడు వీళ్ళంతా కూడా ఒకే జిల్లా అంట, వీళ్ళంతా కూడా ఒకే సామాజిక వర్గం. ముఖ్యమంత్రి గారి సామాజిక వర్గానికి చెందినటువంటి kasireddy rajendranath reddy, కడప జిల్లాకు చెందినటువంటి వ్యక్తి డీజీపీ, jawahar reddy అదే ఉమ్మడి కడప జిల్లాకు చెందినటువంటి వ్యక్తి ధనుంజయ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఉన్నత స్థానాల్లో ముఖ్య కీలక పాత్ర పోషిస్తుండటం ఇప్పటికే మార్చి ఉండాల్సిందనమాట. ఇప్పుడు purandeswari లేఖలో ప్రస్తావించిన అంశాలేంటి? టెలిఫోన్ ట్యాపింగ్ జరుగుతోంది. ఒకవైపు తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ దుమారం, అనేక మంది అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు.
అవును అవును
డిఎస్పి ప్రణీత్రావు దగ్గర నుంచి, అదనపు ఎస్పీల దగ్గర నుంచి, టాస్క్ ఫోర్స్ హెడ్. అక్కడ జరుగుతున్న ఫోన్ ట్యాపింగ్ దుమారం రేపుతుంటే ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ మీద purandeswari చేసిన ఆరోపణలు, 4 ఏళ్ల క్రితమే చంద్రబాబు ప్రధానికి లేఖ రాశారు తన ఫోన్ ట్యాపింగ్ జరుగుతోందని. హైకోర్టు జడ్జీలు ఆందోళన ప్రకటించారు వాళ్ళ యొక్క ఫోన్లు ట్యాపింగ్ జరుగుతోందని. ఇంటెలిజెన్స్ విభాగాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు, ఈయన మన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఈయన నిఘా విభాగాధిపతి ఎవరు? రఘురామిరెడ్డి, కొల్లి రఘురామిరెడ్డి. వివాదాస్పద అధికారులుగా ముద్రపడిన దీంట్లో purandeswari అదే ప్రస్తావించింది. వీళ్ళు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారా లేదా, ఫోన్ ట్యాపింగ్ జరుగుతోందా లేదా, 5-6 పోస్టుల్లో కొల్లి రఘురామిరెడ్డి ఉన్నారా లేదా, కొల్లి రఘురామిరెడ్డిని ఏదో అస్సాం పంపారనో ఏదో విన్నాం.
అవునవును, ఎన్నికల పరిశీలకుడిగా అస్సాం పంపించినట్టుగా అయితే తెలుస్తుంది. దానికన్నా ముందే ఆయన ఈ పత్రాలన్నీ కాల్చేశాడు,
ఏది సిఐడి, ఇప్పుడు మన మామూలు ఇన్నర్ రింగ్ రోడ్డు, ఆ తర్వాత అమరావతి భూములు, హెరిటేజ్కి సంబంధించిన పత్రాలు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు సంబంధించిన పత్రాలు అక్కడ తగలబెట్టినటువంటి పరిస్థితి, అనేక అనుమానాలు.
ఇన్నర్ రింగ్ రోడ్ కేసుకు సంబంధించి.
సేమ్ ఇన్సిడెంట్ తెలంగాణలో కూడా, కాకపోతే అక్కడ రిజల్ట్ వచ్చిన రోజు తగలబెట్టారు. ఎక్కడ? తెలంగాణలో ప్రణీత్ రావు టీము.
ఈరోజు ముందే తగలబెట్టారు.
వీళ్ళేంటి అసలు ఎలక్షన్ జరగడానికి 35 రోజుల ముందే తగలబెట్టారంటే ఇవాళ ఓడిపోతున్నామనే భయం కనపడుతుంది. దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్టుగా ఈ అధికారులు కూడా ఎవరికి వాళ్ళు సర్దేసుకుంటున్నారు తట్టా బుట్ట. అది కాదు కదా, purandeswari చేసినటువంటి ఆరోపణల్లో మనం అన్నిటిపైన విచారణ జరపాలి. వీలైతే అసలు ఈ అధికారులందరినీ షఫ్లింగ్ చేయాలి. షఫ్లింగ్ అంటే నీకు తెలుసు, 10th class మన ఇంటర్మీడియట్ పరీక్షల్లో పిల్లల్ని షఫ్లింగ్ చేసేస్తారు, కాపీలు కొడతారని.
అవును.
ఇప్పుడు వీళ్ళు కూడా అదే పరిస్థితి.
ఏది అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు, పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఏపీ అధికారులను వేరే రాష్ట్రాల్లో పోస్ట్ చేయండి. ఏది కొల్లి రఘురామరెడ్డిని ఎట్లయితే అస్సాం పంపించారో ఇప్పుడు ఈ 22 మందిని ఇతర రాష్ట్రాలకు పంపండి, వేరే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఐపీఎస్లను ఇక్కడికి పంపించండి.
సో ఈ ప్రతిపాదన కూడా వెళ్ళుంటుంది అంటారా?
ఎందుకు చేయకూడదు? ఇంకా సమయం ఉంది బోల్డు. మనకు కావాల్సింది free and fair election. Vote హక్కు సద్వినియోగం జరగాల, ఓటర్లు నిర్భీతిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇక్కడ స్వేచ్ఛ కోల్పోయాం కదా. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో జరిగినటువంటి భయోత్పాత హింసాత్మక చర్యలు కళ్ళ ముందున్నటువంటి పరిస్థితుల్లో ఓటరు నిర్భీతిగా తన ఓటు హక్కును వినియోగించుకోలేడు.
అవును అవును.
అలాంటి పరిస్థితుల్లో భరోసా కల్పించాల్సింది, వాళ్ళకి భద్రతనివ్వాల్సింది కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఎన్నికల సంఘం.
ఎస్.
దారి తప్పినటువంటి ఈ యంత్రాంగాన్ని దారిలో పెట్టాలంటే కేంద్ర ఎన్నికల సంఘం ఇంకా 35 రోజులు గడువు ఉంది కాబట్టి ఇప్పటి నుంచే తీవ్ర చర్యలకు పాల్పడాలి.
ఎస్.
సిఎస్ డీజీపీలను మార్చడమే కాదు, purandeswari రాసినటువంటి 22 మందినే కాదు, వీళ్ళందరిపైన కనుక చర్యలు తీసుకున్నట్లయితే దెబ్బకి నీకు యంత్రాంగం అంతా దారిలోకి వస్తుంది. నిష్పాక్షిక ఎన్నికలు ఇవాళ కేంద్ర ఎన్నికల సంఘం ముందున్నటువంటి పెను సవాల్.